మరి రాజోల నుండి మరి ఇక్కడ జరుగుతున్నటువంటి రాజకీయ పరిణామాలు బట్టి కొన్ని విషయాలు మనం చర్చించుకోవాల్సిన అవసరం ఉంది. మరి ఈరోజు రాజోలు నియోజకవర్గం నుండి వైఎస్ఆర్సీపీకి గొల్లపల్లి సూర్యరావు గారు ఎమ్మెల్యే అభ్యర్థిగా ఉండగా, మరి ఉమ్మడి పార్టీలు మరి జనసేన నుండి, అదే తెలుగుదేశము, బీజేపీ నుండి మరి దేవ వరప్రసాద్ గారు మరి రాజోలు నియోజకవర్గం నుండి మరి ఉమ్మడి అభ్యర్థిగా పోటీ చేయడం జరుగుతుంది. మరి అయితే మరి ఆయన నిన్న ఒక మీటింగ్లో మాట్లాడుతూ రాజోలు నియోజకవర్గంలో ముప్పై ముప్పై ఐదు సంవత్సరాలు ముప్పై మూడు సంవత్సరాల ముందు నేను ఇక్కడ ఉన్నాను, అప్పుడు రైలు కోత ఆ రోజు నుండి నాకు ఈ రోజు వరకు వినిపించలేదని చెప్పేసి ఆయన మాట్లాడడం జరిగింది. మరి నిజంగా ఈరోజు మరి అదేవిధంగా పంటి దాటి మరి చాలాసార్లు ఆయన వచ్చి ఉంటాడో, లేకపోతే ముప్పై ఐదు మూడు సంవత్సరాల తర్వాత ఇదే ఫస్ట్ మరి రాజోలు నియోజకవర్గం రావటమో అది నాకు తెలియదు. కానీ మరి అయితే నేను ఈరోజు మార్నింగ్ దీని గురించి చాలా ఆలోచించి రామరాజు లంకలో ఉన్నటువంటి చాలామంది నా స్నేహితుల్ని నేను కాంటాక్ట్ చేయడం జరిగింది. పెద్ద పెద్దలతో కూడా అక్కడ ఉన్నటువంటి పెద్ద వయసులతో కూడా వైఎస్ఆర్సీపీలో నేను అనేక సంవత్సరాలుగా పనిచేయడం వల్ల వారు నాతో పాటు చాలా సన్నిహితంగా ఉంటారు. వారితో కూడా అసలు ఈ దే ఈ దేవ వరప్రసాదరావు గారు అంటే ఎవరో, ఏంటి ఈయన క్యారఫ్ ఏంటి, ఈయన ఇక్కడ మన మన ఊరికి ఏం చేశాడు, ఈయన మన నియోజకవర్గానికి ఏం చేశాడు, ఈయన ఏంటని చెప్పేసి నేను అక్కడ ఎంక్వైరీ చేసినట్లయితే అక్కడ రామరాజు లంకలో ఈయనకు సొంత ఇల్లు కూడా లేదు. మరి అదేవిధంగా ఆ ఊరి నుండి ఎవరికి కూడా ఉద్యోగాలు కానీ లేకపోతే ఏమైనా చేయటం కానీ ఏమి జరగలేదు. మరి ఈ రోజున వచ్చి మరి ఆయన నిన్న మాట్లాడిన మాటలు చూసినట్లయితే ఏ మాత్రమూ అవగాహన లేకుండా ఆయన మాట్లాడడం జరిగింది. మరి దాంట్లో మరి ముప్పై మూడు సంవత్సరాల వరకు ఇక్కడ రైలు కోతలు పడలేదు. ఇప్పుడు ఆల్రెడీ రైలు బ్రిడ్జి వేస్తున్నారు, మరి ఆ బ్రిడ్జి కడుతున్నారు, పనులన్నీ నడుస్తున్నాయి. మరి ఆయన చూసి ఉంటారు. ఎందుకంటే సాధారణంగా మరి ఆ రోడ్డు వెళ్ళారో లేదు తెలియదు నాకు. ఆ రోడ్డు వెళ్ళి ఉంటే కనుక ఇక్కడ రైల్వే పని నడుస్తుందని ఆయన తెలుస్తుంది. అదేవిధంగా మంచినీళ్ళ గురించి కూడా అడుగుతున్నాడు ఆయన. మంచినీళ్ళ సమస్య గురించి మాట్లాడతా అది ఏ ఊరని అడుగుతున్నాడు ఆయన. అంటే ఆయనకి ఇప్పుడు రాజోలు నియోజకవర్గంలో ఉన్న అరవై గ్రామాల్లో పేర్లు చెప్పమంటే ఆయన చెప్పలేడు. అరవై గ్రామాల పేర్లు కూడా లేక తెలియకుండా ఎటువంటి అవగాహన లేకుండా నియోజకవర్గంలో ఆయన ఐఏఎస్ అయ్యుండి మంచి పొజిషన్కి వెళ్ళి మరి ఈ రోజున నియోజకవర్గంలో ఎవరికి కూడా ఉపయోగపడని వ్యక్తిగా ఆయన ఉన్నారు. మరి నిజంగా ఆయన ఏదైనా చేస్తుంటే నేను పలానా చేశానని ఆయన చెప్పుకోవాలి. చెప్పుకోవటానికి కేరఫ్ లేదు, చెప్పుకోవడానికి కేరఫ్ లేదు. ఆయన ఎక్కడ ఉన్నాడో ఏంటో ఆ వివరాలన్నీ కూడా ఎవరికి తెలియవు. మరి ఈ రోజున సడన్గా వచ్చి మరి లేనిపోని మాటలన్నీ మాట్లాడడం మరి అన్నీ కరెక్ట్ కాదు. ఆయన ఏం మాట్లాడినా కూడా ఆచితూచి జాగ్రత్తగా మాట్లాడవలసిన అవసరం ఉంది. కారణం ఏంటంటే నియోజకవర్గంలో ఉన్న ప్రజలు అమాయకులు కాదు, తింగరోళ్ళు కాదు. ప్రతి దాని మీద అవగాహన ఉన్నటువంటి రాజోలు నియోజకవర్గ ప్రజలు రాజకీయ చాతుర్యం కలిగినటువంటి మనుషులు. ప్రతి ఒక్కరు కూడా మరి రాజకీయం గురించి అవగాహన, ఏ పార్టీ నెగ్గుతుందో ఏ పార్టీకి ఎన్ని ఓట్లు అవుతాయో కూడా చెప్పగలిగే సమర్థత ఉన్న వాళ్ళు రాజోలు నియోజకవర్గంలో ఉన్నారు. రాజోలు నియోజకవర్గం జనసేన ఎమ్మెల్యే అభ్యర్థి దేవా వరప్రసాదరావు గారు మరి ఆయన గురించి కొన్ని కరపత్రాలు మరి ఒక ప్రముఖ ఛానల్లో కూడా రావడం జరిగింది. అయితే అప్పుడే వా- ఐదారు రోజుల నుండి సోషల్ మీడియాలో కూడా హల్చల్ జరుగుతూనే ఉంది. దాని గురించి ఈ రోజు వరకు కూడా వాళ్ళు ఎటువంటి సమాధానం కూడా బయటికి రాలేదు. ఏ ఈరోజు అత్యధిక ప్రాముఖ్యమైన ప్రముఖ ఛానల్లో కూడా మరి అది రావటం జరిగింది. అది చాలా హల్చల్గా ఉన్నది. మరి ఈయన వెనక మరి ఎటువంటి మరి క్రిమినల్ మరి ఉన్నది మనకు తెలియదు. మరి అటు- అటువంటి కరపత్రాలు రిలీజ్ అయినాయి అంటే మరి ఈయన వెనకాల ప్రత్యేకమైన ఎంక్వైరీ చేసి అసలు దాని వెనకాల ఏమున్నదో ఏంటో అవన్నీ కూడా వివరంగా తెలుసుకుని మరి దాని గురించి మాట్లాడిన తర్వాత మరి రాజోలు ప్రజలకు కూడా ఈ దేవవరప్రసాదరావు గారు సమాధానం చెప్పవలసిన అవసరం ఉంది. అలాగే ఎలక్షన్ కమిటీ వారు, పోలీసు వారు కూడా దీనిపై ఎంక్వైరీ చేసి ఈయన అసలు ఎలక్షన్కి అర్హుడా కాదనేది తెలియపరచాలని నేను నా నేను మాట్లాడుతున్నాను.